గురురూపాయ ధీమహి తన్నో సద్గురు శ్రీ రాజమాత ప్రచోదయాత్.
అమ్మా అటు బండి.
ఆశతో వచ్చామమ్మా నీ తండ్రికే చేరామమ్మా.
కరుణ చూపవమ్మ అమ్మ కాపాడవమ్మ. వాగులు వాగులు దాటామమ్మ, పాలేరు వాగే దాటామమ్మ. వాడలు వాడలు దాటామమ్మ, విజయవాడలే దాటామమ్మ. నదులు నదులు దాటామమ్మ, కృష్ణా నదిలే దాటామమ్మ. కొండలు కొండలు దాటామమ్మ, సింగరాయ కొండ కూడా దాటామమ్మ. కావలి గుడికే చేరామమ్మ, కాలినడకతో వచ్చామమ్మ. కావలి గుడికే చేరామమ్మ, కాలినడకతో.
మారీచుడు వచ్చి అక్కడ వేషాలు వేసుకొని వస్తే భిక్షను పెట్టమంటే పెట్టల. పెట్టకుండా రావణా లక్షణాలు చచ్చిపోయాడు. అరిశాడు రాక్షసుడు. వాడేం చచ్చిపోవాలా, వాడి రావణాసురుడు నేను పోను, ఆయన దేవుడు, నేను పోనన్నాడు. పోనంటే కొట్ట తను పోతే అప్పుడు మీ మీ అన్నకి ఏదో ఆప్తు వచ్చింది లక్షణ, నువ్వు పోను ఆయన అన్నాడు. వదిన గారు అన్నగారికి ఆప్తులు వచ్చేవాడు కాదు, ఆయన హరినారాయణుడు అంతటా నిండి ఉన్నాడు. ఆయన శక్తి అందరిలో అంతో ఇంతో ఆ రామ అనుకున్న శక్తి ఆ నామానికి వాళ్ళకి ప్రకాశం అవుతుంది. ఆయన అయోధ్యలో పుట్టినవాడు, ఆయనకి ఏమాత్రం ఏముండదనంటే మీ అన్న పోతే నువ్వు నన్ను ఏలుకోవటానికి నీకు దుష్ట మనసు ఉంది, దుర్బుద్ధి మనసు ఉంది అన్నాడు. నాకెందుకు వచ్చిన గొడవలే, నీ పాదాలు కూడా నేను చూసి ఎరగను. ఈ రోజుకి మా వదిన ఎట్లున్నది, అందమైన మనిషి అందహీనమైన మనిషి అని నేను అనుకోలేదు, కనీసం దుష్ట మనసు పెట్టుకోలేదు. మా రాముడు దేవుడని, మా దేవుడు నేను రాముడిని ప్రేమించాను, కానీ నువ్వు అన్నావా నన్ను మాట అని ఆయన వేడ్చాడు. కాసేపటికి రావణాసురుడు తీసుకుపోయాడు, ఆవిడ లంకలో పెట్టాడు. కాబట్టి ఒకరి మీద నేరం మోపినా, ఆ విధంగా తిట్టినా, ఇంకా చాలామంది ఉన్నారు తిట్టిన వాళ్ళందరూ పాతివ్రత్యం కలిగిన వాళ్ళు. వాడు భార్య మరి జలంధరుడు భార్య బృంద, ఆవిడ పాతివ్రత్యం చెడితే చచ్చిపోయాడు వాడు, పాతాళంలోకి వచ్చాడు. ఈశ్వర దివ్య దృష్టితో ఇట్లాంటి వాళ్ళందరూ పతివ్రత్యం కలిగిన స్త్రీ భార్య అయితే వాడికే ఆపదలు వచ్చిన తొలగిపోతాయి అన్నది ముందుడు చూపించాడు వాడు. ఈ కథల విషయాలు ఇప్పుడు చెప్పలేను పోండి.
కూర్చోండి.